లేని దాన్ని యాడ్ చేసి ఇవ్వని అడిగితే మేము చేయగలిగేది ఏం లేదు, స్కీమ్లో ఉన్నది మాత్రమే అమలు చేస్తాం. అట్లాగే ఇంత గౌరవ సభ్యులు కొత్తగా వచ్చినటువంటి ఇళ్ళకి, ఇందిరమ్మ ఇళ్ళకి బిల్లులు ఇచ్చే విధంగా ఉచిత కరెంట్ ఇవ్వాలని అడుగుతూ ఉన్నారు అధ్యక్ష. ఇందిరమ్మ ఇళ్ళు ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. అండర్ కన్స్ట్రక్షన్ పూర్తి అయిన తర్వాత డెఫినెట్గా వాళ్ళు మీటర్లు పెట్టి మీటర్లు పెట్టిన తర్వాత వాళ్ళు కూడా రెండు వందల యూనిట్లు వాడుకుంటా ఉంటే వాళ్ళందరికీ కూడా ఉచితంగానే కరెంటు రెండు వందల యూనిట్ల వరకు అందుబాటులోకి వస్తుంది అధ్యక్ష. ఏ ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళకి, ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడం సొంత గృహాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా అందరికీ రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు వస్తుంది. సో ఇందిరమ్మ లబ్ధిదారులందరికీ కూడా రెండు వందల యూనిట్లు ఉంటే డెఫినెట్గా వాళ్ళకు కూడా ఉచిత కరెంటు వస్తుంది. అట్లాగే కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా దీంట్లో తీసుకొని రావాలని అడిగారు అధ్యక్ష. వాళ్ళు కూడా రెండు వందల యూనిట్లు ఉంటే డెఫినెట్గా వస్తుంది అధ్యక్ష. ఇది అసలు ఎంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉపయోగపడతా ఉందంటే కొన్ని కొన్ని మచ్చుకు నేను కొన్ని ఉదాహరణలు మీ దృష్టికి తీసుకొని రాదలుచుకున్నాను అధ్యక్ష. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు మేలు జరగాలని అమలు చేస్తూ భారం రాష్ట్ర ప్రభుత్వ ఖజానాపై పడుతున్నప్పటికి కూడా వాళ్ళందరి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కడుతూ ముందుకు పోతున్నటువంటి పథకం అధ్యక్ష ఇది. ఆదిలాబాద్ శాసనసభ నియోజకవర్గంలో ఉదాహరణకి నలభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఇళ్లకి ఉపయోగపడుతూ ఉంది. అట్లాగే ప్రశ్న అడిగినటువంటి మిత్రుడు అచ్చంపేట శాసనసభ నియోజకవర్గంలో నలభై వేల ఐదు వందల యాభై ఐదు కుటుంబాలకు ఉపయోగపడుతూ ఉంది అధ్యక్ష. ఇట్లా ఉదాహరణకి జగిత్యాలలో యాభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కుటుంబాలకి ఇది ఉపయోగపడుతూ ఉంది అధ్యక్ష. కామారెడ్డిలో అరవై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై రెండు కుటుంబాలకి ఉపయోగపడుతూ ఉంది అధ్యక్ష. కోరుట్లలో అరవై వేల తొమ్మిది వందల ఎనభై కుటుంబాలకు ఉపయోగపడుతుంది అధ్యక్ష. అట్లాగే మక్తల్ నలభై వేల తొంభై నాలుగు కుటుంబాలకు ఉపయోగపడుతుంది అధ్యక్ష. మిత్రుడు మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ అడిగినటువంటి శాసనసభ నియోజకవర్గంలో యాభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కుటుంబాలకు ఉపయోగపడుతుంది అధ్యక్ష. నిజామాబాద్ అర్బన్లో యాభై రెండు వేల ఏడు వందల డెబ్బై ఒకటి కుటుంబాలకు ఉపయోగపడుతుంది అధ్యక్ష. ఇట్లా గజ్వేల్లో అధ్యక్ష బీఆర్ఎస్ ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి కాన్స్టిట్యున్సీలో అరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై రెండు మందికి ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాం అధ్యక్ష. అట్లాగే సిద్దిపేట శాసనసభ నియోజకవర్గంలో కూడా అధ్యక్ష పెద్ద ఎత్తున యాభై వేల మూడు వందల తొంభై ఎనిమిది కుటుంబాలకి ఈ స్కీమ్ను వర్తింప చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ లేకపోతే అన్ని వర్గాల వాళ్ళు కూడా అద్భుతంగా ఈ స్కీము ఉపయోగపడుతుందని చెప్పి వాళ్ళు ఈరోజు అందరూ హర్షిస్తూ ఉన్నారు. ఈ పథకాన్ని కొనసాగించమని కోరుతా ఉన్నారు. తప్పనిసరిగా ఈ పథకాన్ని కొనసాగిస్తామని చెప్తూ మీ అందరి దృష్టికి నేను తీసుకురాగలిగేది ఏంటంటే, ఈ సబ్సిడీ ఏదైతే కడతా ఉన్నామో అది రాష్ట్ర ప్రజలు రెండు వందల యూనిట్లు వాళ్ళు వాడుకునేటువంటి వాళ్ళు కట్టుకునేదాన్ని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ తరఫున ఈ విద్యుత్ శాఖలకు కడతా ఉంది అధ్యక్ష. అట్లాగే అగ్రికల్చర్ దీంతో పాటు అగ్రికల్చర్ పంప్ సెట్స్ కూడా కడతా ఉన్నాం. మొత్తం అగ్రికల్చర్ పంప్ సెట్స్కి పదమూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు వ్యవసాయ పంప్ సెట్లకు కూడా మనం ఉచిత కరెంట్ ఇస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ శాఖ ఖజానా నుంచి ప్రతి సంవత్సరం పదమూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు వాళ్ళకి చెల్లిస్తున్నాం అధ్యక్ష. ఈ విధంగా రాష్ట్రంలో వ్యవసాయదారులకి ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాం. అట్లాగే రెండు వందల యూనిట్ లోపల ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలు వాడుకునేటువంటి వాళ్ళకు కూడా ఇస్తా ఉన్నాం. ఈ రెండు కూడా రాష్ట్ర జిఎస్డిపిలో భాగస్వాములు చేసి వాళ్ళ శ్రమ ద్వారా ఉత్పత్తిని పెంచడం కోసం ఉపయోగపడేటట్టుగా చేస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమం అధ్యక్ష. దీన్ని తప్పనిసరిగా సభా సభ్యులు, రాష్ట్రం అందరూ కూడా అభినందిస్తారని ఆశిస్తూ, ఇక కొద్దిమంది మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సంగతి ఏంటన్నట్టుగా తప్పనిసరిగా అధ్యక్ష మనం ప్రతి ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన అధికారులు నియమించాం. అట్లాగే మున్సిపల్ ఆఫీసెస్లో కూడా వాళ్ళ డివిజన్స్లో ప్రజాపాలన అధికారులు నియమించాం. ప్రజాపాలన అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎవరైనా ఇల్లు మారితే